Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక అద్భుతమైన గీతం పాడుకుందాం. తొలితరం వాగ్గేయకారులలో పురుషోత్తమ చౌదరి గారు, మలితరం వాగ్గేయకారులలో డాక్టర్ ఏబి మాసిలామణి గారు. వీరి నుంచి అనేక అద్భుతమైన గీతాలు వచ్చాయి. నడిపించు నానావ, భాసిల్లను సిలువలో పాపక్షమ, మార్గము చూపుము ఇంటికి నా తండ్రి ఇంటికి. ఇప్పుడు మార్గము చూపుము అనే పాట పాడుకుందాం. పాప మమతల చేత పారిపోయిన నాకు ప్రాప్తించే క్షామము, పశ్చాత్తాపము నుండి తండ్రి క్షమ కోరుచు పంపుము క్షేమము. పాప మమతల చేత పారిపోయిన నాకు ప్రాప్తించే క్షామము, పశ్చాత్తాపము నుండి తండ్రి క్షమ కోరుచు పంపుము క్షేమము. ప్రభునీదు సిలువ ముఖము చెల్లని నాకు పుట్టించే ధైర్యము. ప్రభునీదు సిలువ ముఖము చెల్లని నాకు పుట్టించే ధైర్యము. మార్గము చూపుము ఇంటికి నా తండ్రి ఇంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. మార్గము చూపుము ఇంటికి నా తండ్రి ఇంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. వాక్యం చదువుకుందాము. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాననెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ చదువుకున్న లేఖన భాగము క్రైస్తవ లోకానికి విదితమే. ఎన్నోసార్లు మనము ఈ వాక్యాన్ని, ఈ కథని మనం విన్నాం. ప్రసంగాలలో ఎన్నోసార్లు సేవకుల ద్వారా గొప్ప అనుభూతిని, పశ్చాత్తాపాన్ని కలిగించేటువంటి సందేశంగా మనం విన్నాం. యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన అనేక ఉపమానాలు చెప్తూ మనుషులను సరిచేసే విధంగా, హృదయానికి హత్తుకునే విధంగా, అందరూ పశ్చాత్తాపడి ప్రభువైపు తిరిగే విధంగా చెప్పేటువంటి చిన్న చిన్న ఉదాహరణలు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారనే విషయం, తండ్రి ప్రేమ అందులో ఉంది, కుమారుని యొక్క విధేయత అందులో ఉంది. వాడు సర్వం కోల్పోయిన తర్వాత కనీసం వానికి జీవనానికి సరిపోయేంత ఫుడ్ కూడా, ఆహారం కూడా దొరకని పరిస్థితుల్లో ఒకసారి తండ్రి యొక్క ఇంటి వైభవాన్ని గుర్తుకు తెచ్చుకుంటే తండ్రి ఇంట గొప్ప సంపద, ఎందరో పనివారు, పాడి పంటలు, సమృద్ధి, యువరాజుగా జీవించినటువంటి వాడు లోకాన్ని ప్రేమించి తండ్రి ప్రేమను తూలనాడి తండ్రి దగ్గర వాద్యమాడి తనకు కావలసినటువంటి సొత్తంతా తీసుకొని దూరంగా వెళ్ళిపోయాడు. తండ్రికి దూరంగా వెళ్ళిపోయాడు. దుర్వ్యాపారం చేశాడంట, సర్వాన్ని కోల్పోయాడు, తినటానికి తిండి కూడా లేదు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ చిన్న కుమారునికి బుద్ధి వచ్చింది. బుద్ధి వచ్చినప్పుడు చెప్పినటువంటి మాటలే. ఆయన ఫస్ట్ అంటాడు అక్కడ ఇరవై పద్దెనిమిదవ వచనంలో, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడు అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదును అనుకొని లేచి తండ్రి యొద్దకు పరిగెడుతూ ఉన్నాడు. తండ్రి తన కుమారుడు వెళ్ళిన కానించి వాడు బుద్ధి వచ్చి ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నాడు. అది తండ్రి ప్రేమ అండి. మేడ మీదకి వెళ్ళి దారి వైపు చూస్తూ నా కుమారుడు తప్పనిసరిగా నా దగ్గరకు వస్తాడని ఆశ కలిగి ఉన్నాడు. చూడండి, తండ్రి ఏం చేశాడు? వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వాడిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. అదండి తండ్రి ప్రేమ. వాడు దూరంగా ఉన్నప్పుడే గుర్తుపట్టాడు నా కుమారుడు వస్తున్నాడని. పరిగెత్తుకొని వెళ్ళాడంట. అబ్బా, ఎంత ప్రేమ!
కుమారుని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడంట. ఇది తండ్రి ప్రేమ. మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెనని మనం రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో చూస్తాం. పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మనల్ని క్రీస్తు యేసులో బ్రతికించాడని ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో చూస్తాం. క్రీస్తు ప్రేమ ఎంత గొప్పది. ప్రేమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన ప్రేమకు మనం దూరంగా ఉంటే మనం ఈ లోకంలో ఏమీ సాధించలేం. తండ్రి ప్రేమ అపారమైనది. తండ్రి దయగలవాడు, జాలిగలవాడు. కనుకనే కల్వరి సిలువలో తన కుమారుని మన కొరకు అప్పగించాడు. మన ఆయన కుమారుని మన కొరకు ఈయుటకు వెనుదీయలేదని రాయబడి ఉన్నది. ఆయన ప్రేమను మర్చిపోతే, ఈ రెండో కుమారుని వలనే మనం ఈ లోకంలో కలిసిపోతే చాలా భయంకరంగా ఉంటుంది. కనుక మనము మన తండ్రి చేయి ఎన్నడూ విడవద్దు. ఆయన మార్గంలో మనం ప్రయాణం చేస్తూ, ఆయన కొరకు జీవిస్తూ, ఆయన ఇంట్లో ఉన్నటువంటి సర్వ సమృద్ధిని అనుభవిస్తూ, తండ్రి ప్రేమలో పాలు పొంది మంచి కుమారునిగా, తండ్రికి సేవ చేసేటువంటి కుమారునిగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఈ లేఖనాలన్నీ మనకు బుద్ధి కలుగుటకే వ్రాయబడి ఉన్నవని లేఖనాలు తెలియజేస్తున్నాయి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో ఈ మాట వ్రాయబడి ఉన్నది. ఇవన్నీ మన కొరకే వ్రాయబడ్డాయి. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం ఆ విధంగా తండ్రి ప్రేమలోనే మనము ఉండి పెంపారి ఆయన కొరకు జీవిస్తూ, ఆయన సేవలో పాలు పంచుకొనుచు, ఆయన పొలములో పనిచేస్తూ మంచి పనివాని వలె, మంచి కుమారుని వలె మనం పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వెంత ప్రేమామయుడు అయ్యా. నీ ప్రేమ అపారం, నీ జాలి ఆకాశమంతా ఎత్తైనది. నీవు కోపించుచునే మాపై నీ ప్రేమను చూపిస్తున్నావు. అప్పుడప్పుడు మేము నీకు దూరంగా వెళ్తాం. మమ్మల్ని క్షమించి ప్రభువా, నీవు నీ బిడ్డలుగా మార్చుకుంటున్నందుకే వందనాలు. మేము ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మా కొరకు చనిపోయాడనే వాక్యం ప్రభువా నీవు కల్వరి శిలువలో నాయన జరిపించి మమ్మల్ని రక్షించుకున్న విధానాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ లోకంలో నీ కొరకు నాయన మేము నీ బిడ్డలంగా, నీ కుమారులంగా జీవిస్తూ నీ కొరకు నాయన ప్రయాసపడే వారంగా ఉండడానికి సహాయం చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.